Hi, uh, my name is Gautam, and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like uh, Nagesh Rao, and the clinic name is NeoCare uh, Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల మాస ఫలితాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి మకర రాశి వారికి ఈ నెల నుంచి గురుగ్రహ అనుగ్రహం మొదలైంది. అంటే ఒక సంవత్సర కాలంగా జాతకుడు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల యొక్క ఫలితం ఈ మే ఒకటో తారీఖు తర్వాత మీకు రావడం జరుగుతూ ఉంటుంది. సో పంచమ స్థానం అన్నది పూర్వ పుణ్యస్థానం కాబట్టి మీరు గత జన్మలో చేసుకున్న పుణ్యంతో పాటు మరి ఈ జన్మలో చేసుకున్న ఫలితం కూడా కలిపి జాతకుడికి అదృష్ట యోగం ఇచ్చే అవకాశం ఉంది. అంటే పంచమం అన్నది జాతకుడిలో ఉన్నటువంటి సహజంగా ఉన్నటువంటి టాలెంటు, అలాగే వారి యొక్క సంతానం, అలాగే వాళ్ళ యొక్క ఆలోచన విధ విధానం, అలవాట్లు, ఉన్నత విద్యా యోగం, వాళ్ళ యొక్క హాబీసు, నడవడిక, ప్రవర్తన, అనేక విషయాలు కోణాధిపత్యం వహించడం వల్ల జాతకుడికి పంచమ స్థానంలో వచ్చినటువంటి గురువు భాగ్య దృష్టితో లగ్నాన్ని అంటే రాశిని వీక్షిస్తాడు. అంటే తొమ్మిదవ స్థానం అన్నది పుణ్యస్థానం కాబట్టి ఒక పిల్లవాడిని తండ్రి ఏ విధంగా రక్షిస్తాడో ఆ విధంగా మకర రాశి వారికి గురువు రక్షించడం జరుగుతుంది. అంటే గురువు కారకత్వాలైనటువంటి ఉన్నత విద్య, ధనం, సంతానం, సంస్కారం, విజ్ఞానం ఇవన్నీ జాతకుడికి రావడం జరుగుతుంది. మంచి నడవడిక, మంచి ఆలోచనతో జాతకుడు గతంలో జరిగిపోయినటువంటి జీవన విధానానికి భిన్నంగా ఒక సరికొత్త వ్యక్తి ఈ రోజు నుంచి రావడం జరుగుతుంది. అతని ఆలోచన విధానం, వేషధారణ, అలవాట్లు, ఆలోచనలు అన్నీ కొత్తగా కనబడుతుంటాయి.
ప్రతిరోజు దైవ దర్శనం చేసుకోవడం, సాంప్రదాయాలు పాటించడం, ఇది విద్యార్థులకి చాలా ఉన్నతమైన ఫలితాలు రావడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి బద్ధకాన్ని, అశ్రద్ధని విడిచిపెట్టి విద్య మీద శ్రద్ధ పెరుగుతుంది. చిన్న చిన్న బలహీనతలు మైనస్లో ఉంటే వాటి నుంచి బయటపడి మళ్ళా కొత్తగా వాడికి జీవితంలో సాధించాలి అనే పట్టుదల ఏర్పడుతుంది. ఆ కారణంతో జీవితంలో ముందుకు వెళ్ళడం, ఈ ప్రయత్నంలో జాతకుడికి ఒక మంచి గురువు లభించడం ద్వారా, లేదంటే ఒక మంచి స్నేహితుడు సహకారంతో జీవిత విధానాన్ని మార్చుకోవడం జరుగుతుంది. తన యొక్క టాలెంట్ బయటపడుతుంది. ఇది గురుస్థితి చాలా బాగుంది. అలాగే మరి లాభస్థానాన్ని వీక్షిస్తుంటాడు ఐదో స్థానం నుంచి. సో ఆ కారణం వల్ల మరి జాతకుడు తన యొక్క పూర్వపుణ్యం ద్వారా, టాలెంట్ ద్వారా, ఇది ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, పౌరోహిత్యం, జ్యోతిష్ శాస్త్రం, వాస్తు మొదలగు శాస్త్రాలు అధ్యయనం చేసిన వాళ్ళకి దాని ద్వారా ఫలితం రావడం కానీ, లేదంటే చేస్తున్న వృత్తికి అదనపు ఆదాయంగా సాంప్రదాయబద్ధంగా రావడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. ఎక్కువగా శుభకార్యాల్లో పాల్గొనడం, అదే ఆధ్యాత్మిక రంగంలో మంచి నడవడిక కలిగినటువంటి మిత్రులు లభించడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఓకే. ఇక ముఖ్యంగా కుజుడు మూడో స్థానంలో ఉండడం, రాహుతో కలిసి ఉండడం, అంటే మూడో స్థానంలో పాపగ్రహాలు మంచిదే. ఇది ఎవరికి బాగుంటుంది? పోటీతత్వంలో ఉన్న వాళ్ళకి, క్రీడారంగం లేదా ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్లో అంటే తన యొక్క సామర్థ్యాన్ని, వ్యక్తిగత దేహ దారుఢ్యాన్ని పరీక్షించే అట్లా ఫిజికల్ ఫిట్నెస్ మొదలగు వాటిలో పాల్గొందాం అనుకున్న వాళ్ళకి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఫిజికల్గా బాగా బలంగా ఉంటారు. ఎంత గొప్ప కార్యాన్నైనా సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో మూడవ స్థానం అనేది అష్టమానికి అష్టమ స్థానం అవడం వల్ల అతిగా ఉత్సాహం వల్ల కానీ, ఏదైనా అతి ప్రమాదం, మరి ఏదైనా అతి వేగంగా వాహనాలు నడపడం కానీ, దూకుడుగా ఎవరితో వ్యవహరించడం వల్ల కొన్ని అనుకోని సంఘటనలు, ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి అది ఏ రంగంలో అయినా ప్రమాదకర వృత్తిలో ఉన్నవాళ్ళు కానీ, అతి వేగన వా వేగంగా వాహనాలు నడిపేవారు, ముఖ్యంగా ఈ బాక్సింగు, ఈ కరాటే లాంటి పోటీల్లో పాల్గొనేవాళ్ళు ఖచ్చితంగా సహనం వహించి ఏమాత్రం ఎమోషన్కి ఫీల్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండకపోతే చిన్నది పెద్దదిగా మారి ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఏదన్నా అనుకున్న లక్ష్యాన్ని ఛేదించే ధైర్యాన్ని మాత్రం ఖచ్చితంగా మూడో స్థానంలో ఉన్నటువంటి కుజరాహుల వల్ల లభిస్తుంది.
ఇక మనకి మే పద్నాలుగు వరకు అష్టమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు నాలుగో స్థానంలో సంచరించడం వల్ల భూములు, స్థిరాస్తులు, వాహనాలు లాంటివి అమ్మే ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంది. లేదా జాతకుడికి అనుకోకుండా ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారడం కానీ, మాతృస్థానానికి దూరంగా ఉండడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో వాళ్ళ వాళ్ళ ఏజ్ని బట్టి, మిగతా కారణాలు బట్టి తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత ఇబ్బందులు రావచ్చు. మరి ఎలాగ సమ్మర్ కాబట్టి మరి ఏదైనా మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారిని, అంటే తల్లి సమానమైన వ్యక్తుల్ని కొద్దిగా జాగ్రత్తగా బయటికి వెళ్లకుండా నీడలో ఉండే ప్రయత్నం చేయడం మంచిది. దాని తర్వాత ఏంటంటే మనకి మే పద్నాలుగు తర్వాత గురువు పంచమ స్థానంలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి గురువుతో కలిసి రవి పంచమ స్థానంలోకి రావడం వల్ల ఖచ్చితంగా మీ టాలెంట్కి తగిన గుర్తింపు. ఇది విద్యార్థులకు బాగుంటుంది. అంటే మే పద్నాలుగు తర్వాత ఒక నెలలోపు, అంటే ఇంచుమించుగా జూన్ పద్నాలుగు లోపులో జాతకుడు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా, పోటీ పరీక్షల్లో పాల్గొన్నా, ఇంటర్వ్యూకి వెళ్ళినా ఖచ్చితమైన సక్సెస్ రావడం జరుగుతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో చేస్తున్న ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగానికి ప్రమోట్ అవ్వడం కానీ మారడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. మరి శుక్రుడు నాలుగో స్థానంలో సంచరించడం, మరి రవితో కలిసి ఉండడం, శత్రువుతో కలిసి ఉండడం అంత అనుకూలం కాదు. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల మధ్య విభేదాలు రావడం కానీ, అలాగే వాహనాలు, గృహంలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు, కొన్ని విలువైన వస్తువులు పోవడం కానీ, రిపేరుకి రావడం కానీ, సమయానికి పనిచేయకుండా పోవడం జరగచ్చు. సో ఏదైనా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కాపాలా కాసుకోవడం, జాగ్రత్తగా ఉండడం మంచిది. సో ఏదైనా ఈ రాశివారు మరి కుజగ్రహ అనుగ్రహం కోసం ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం, హనుమాన్ చాలీసా పారాయణ వల్ల సమస్యల్ని అధిగమించి విజయం వైపు వెళ్ళే అవకాశం ఉంది. స్వస్తి.